గతంలో ధనవంతులు లేదా మధ్యతరగతి వారు మాత్రమే బీమా పాలసీల్ని తీసుకునేవారు. కానీ మారుతున్న కాలంతో పాటు ప్రభుత్వం, వివిధ బీమా కంపెనీలు తక్కువ ఆదాయ వర్గాల ప్రజల కోసం బీమా పాలసీలను తీసుకురావడం ప్రారంభించాయి. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ప్రతి సంవత్సరం పన్నెండు రూపాయలు చెల్లిస్తే ప్రతిఫలంగా రెండు లక్షల బీమా పొందుతాడు. దీని ప్రకారం మీరు ప్రతి నెల కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఖర్చు చేయాలి. ఈ పథకం కింద బీమా చేయబడిన వ్యక్తి మరణిస్తే నామినీకి రెండు లక్షల రక్షణ లభిస్తుంది. మరోవైపు అతను ప్రమాదంలో వికలాంగుడైనట్లయితే ఒక లక్ష వరకు పాక్షిక కవరేజీ పొందుతాడు. ఈ పథకాన్ని ప్రభుత్వం రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రారంభించింది. ఈ పథకం ద్వారా దేశంలోని ప్రతి వ్యక్తికి సామాజిక భద్రతా ప్రయోజనాల్ని అందించాలని ప్రభుత్వం కోరుకుంటోంది. ఈ పథకాన్ని తీసుకోవడానికి మీ వయస్సు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ పాలసీ టర్మ్ ప్లాన్ ఇది ఒక సంవత్సరం తర్వాత ముగిసిపోతుంది. పన్నెండు రూపాయలు చెల్లించి ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాలి. ఈ పథకం జూన్ ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు చెల్లుబాటు అవుతుంది. ఈ బీమాను కొనుగోలు చేయటానికి పెట్టుబడిదారులు ఒక ఫామ్ని పూరించాలి. దీంతో పాటు మీరు మీ ఖాతా సమాచారాన్ని అందివ్వాలి. మే ముప్పై ఒకటి వరకు ఖాతాదారుడి ఖాతా నుంచి పన్నెండు రూపాయలు కట్ అవుతాయి. బీమా చేసిన వ్యక్తి ప్రమాదంలో మరణిస్తే ముప్పై రోజుల్లోపు పాలసీని క్లెయిమ్ చేయొచ్చు. దీంతో అరవై రోజుల్లోనే పాలసీ సెటిల్మెంట్ జరుగుతుంది.